నా పేరు నా పేరు డాక్టర్ రాఘవ అండి. నేను ఏ హాస్పిటల్లో జనవరి ఫస్ట్ నుంచి వర్క్ చేశాను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అప్పుడు జాయిన్ అయ్యాము. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ శాలరీస్ ఇచ్చారు, అది కూడా లేట్గా ఇచ్చారు. దాని తర్వాత ఏప్రిల్ నుంచి మాకు రెగ్యులర్గా శాలరీస్ ఇవ్వట్లేదు. ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ శాలరీస్ లేకుండానే పనిచేసాము. అయినా కూడా మాకు ఏ రెస్పాన్స్ లేదు. సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వరకు చాలామంది పనిచేశారు, ఎవరికీ శాలరీస్ ఇవ్వలేదు. అది ఇవ్వకపోగా మళ్ళీ మేము శాలరీస్ కోసం హాస్పిటల్ దగ్గరికి వస్తే మమ్మల్ని అందరినీ నేను మీకు ఇవ్వను, మీరు కోర్టులో స్టేషన్లో కేసు పెట్టారు కదా, స్టేషన్లో చూసుకోండి, కోర్టులో చూసుకోండి అనేసి మా మీద రివర్స్లో మళ్ళీ మా మీద కోర్టులో కేసు వేస్తున్నాడు. అండ్ తర్వాత చాలామంది స్టాఫ్కి జీతాలు ఇవ్వక వాళ్ళను నోటికి వచ్చినట్లు తిట్టడము, క్యాస్ట్ బేస్ చేసుకొని తిట్టడం ఇలాంటివన్నీ చేస్తున్నాడు. ఇప్పటికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తుంటే మళ్ళీ మా మీద రివర్స్లో పోలీస్ స్టేషన్లో కేసు వేస్తున్నాడు. మాకు ఇంతవరకు అమౌంట్ రాలేదు. ఆల్మోస్ట్ ఆరు నెలలు ఏడు నెలల నుంచి మాకు జీతాలు లేవు. ఇప్పటికీ ఆరు నెలలు ఇప్పటికీ జీతాలు ఇవ్వక మళ్ళీ ఐదు నెలల పైన అయిపోయింది. ఇప్పటికీ కూడా మెసేజ్ చేసినా రిప్లై లేదు, ఫోన్ చేసినా రెస్పాన్స్ అవ్వట్లేదు.
ఎయిటీ ల్యాక్స్ చెప్పండి, అప్రాక్సిమేట్లీ ఎయిటీ అండి.
ఏంటి డాక్టర్స్కి స్టాఫ్కి approximately forty to fifty lakhs వరకు శాలరీస్ ఎగరగొట్టాడు. అడిగితే రెస్పాన్స్ అసలు లేదు, ఫోన్ చేసినా రెస్పాన్స్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు, మెసేజ్లకు రిప్లై ఇవ్వట్లేదు. దానికి తోడు మళ్ళీ మా మీద రివర్స్ కేసులు పెడతా ఉన్నాడు. ఇది పదే పదే మా మీద జరుగుతూనే ఉంది, అయినా కూడా రెస్పాన్స్ లేదు. ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి వస్తే ఎవరినో కొత్త వాళ్ళని పెట్టేసి వాళ్ళతోటి మాట్లాడిస్తున్నాడు తప్ప ఆయన మాత్రం మాట్లాడట్లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ వాళ్ళతో ఫోన్ చేయించినా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. సార్ ఆయననే కానీ స్టాఫ్ని వేరే వాళ్ళని కొత్త వాళ్ళని పెట్టి
సో ఆ విషయం
ఇప్పుడు పాత స్టాఫ్ అందరినీ తీసేసి కొత్త స్టాఫ్ని పెట్టి మెయింటైన్ చేస్తున్నాడు.
వాళ్ళకి జీతాలు ఇచ్చారు.
వాళ్ళకి జీతాలు ఇస్తున్నాడో లేదో మాకైతే తెలియదు. మాకైతే ఇవ్వాలి అని మేము అడుగుతుంటే మాకు అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. ఆల్రెడీ చీటింగ్ కేసు పోలీస్ స్టేషన్లో కేసు వేసాము. పోలీస్ ద్వారా మాకు మేము కాల్ చేస్తుంటే కూడా లిఫ్ట్ చేయట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు. ఓనర్ చైర్మన్ వచ్చేసి డాక్టర్ అజిత్ కుమార్ చౌదరి, ఆ తర్వాత మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ వంశీలత. ఈయన అజిత్ కుమార్ అనే అతను ఇంతకుముందు కిమ్స్ హాస్పిటల్లో, అమిలియో హాస్పిటల్స్లో వర్క్ చేశాడు. తర్వాత ఫ్రీలాన్సింగ్లో కూడా వర్క్ చేశాడు.
చెప్పినాడు, ఫస్ట్ చెప్పినాడు.
నమస్తే అండి, నా పేరు సురేష్ బాబు. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నేను నర్సింగ్ స్టాఫ్గా ఇక్కడ జాయిన్ అయ్యాను. మరి నాతో పాటు చాలామంది నర్సింగ్ స్టాఫ్ దాదాపు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఉన్నారు. అలాగే మరి డాక్టర్స్ కూడా ఉన్నారు, రిసెప్షన్ వాళ్ళు ఉన్నారు, మరి ఓటీ వాళ్ళు ఉన్నారు. మేమంతా కూడా కలిసికట్టుగా మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి ఇక్కడ ఉద్యోగాలు చేయడం జరిగింది. ఉద్యోగాలు చేసిన తర్వాత టూ త్రీ మంత్స్ మాకు శాలరీస్ ఇచ్చాడు. మరి టూ త్రీ మంత్స్ తర్వాత మరి ఏ ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వలేదు ఆయన. అలా మాకు ఎన్ని నెలలుగా ఇవ్వలేదు అంటే దాదాపు సెవెన్ ఎయిట్ మంత్స్గా ఎవరికి కూడా డాక్టర్స్కి, రిసెప్షన్ వాళ్ళకు, ఓటీ వాళ్ళకు, నర్సింగ్ స్టాఫ్ వాళ్ళకు ఇలా ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. అతను ఏం చెప్తూ ఉన్నాడంటే మాకందరు కూడా నా ల్యాండ్ ఉంది, పొలాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, మరి ఇస్తాము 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 అని నమ్మించి మాకందరికి కూడా ఇప్పటిదాకా ఏ ఒక్క రూపాయి కూడా తను ఇవ్వలేదండి. మరి న్యాయం కోసం అని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత కూడా అతడు మాకు వచ్చాడు, వచ్చి ఇస్తాను అని చెప్పేసి పదహైదు రోజులు, ఇరవై రోజులు లేదా నెల రోజులు టైం అడిగాడు. మరి పోలీస్ సిబ్బంది ద్వారానే మరి అక్కడ కూడా మేము ఇచ్చిన కంప్లైంట్ ద్వారా మరి ఆయన ఒక లెటర్ మాకు రాసి ఇచ్చాడు. మేము నెల లోపల ఈ యొక్క అమౌంట్ను ఇస్తాను, ఇవ్వకపోతే ఎక్విప్మెంట్స్ తీసుకొని పోవచ్చు అని కూడా మాకు తెలియజేయడం జరిగింది. అయితే ఆ నెల రోజులు కాక మేము దాదాపు మరీ ఎక్కువ అంటే త్రీ ఫోర్ మంత్స్గా మేము వెయిట్ చేశాము. దాదాపు ఇప్పటికి సిక్స్ మంత్స్ అవుతుంది. ఏ ఒక్క రూపాయి కూడా డాక్టర్స్కి, నర్సింగ్ స్టాఫ్కి, ల్యాబ్ వాళ్ళకు, ఓటీ వాళ్ళకు, రిసెప్షన్ వాళ్ళకు ఏ ఒక్కరికి కూడా మరి ఏ రూపాయి కూడా ఇవ్వలేదు. దాని ద్వారా మేము హాస్పిటల్ దగ్గరికి వచ్చి ప్రెస్ వాళ్ళని మరి న్యాయం చేయాలని అడుగుతూ ఉంటున్నాం. అలాగే పోలీస్ సిబ్బంది వారు కూడా వచ్చారు. మరి వారు కూడా న్యాయం చేయాలనేసి మరి మీకు అందరికీ మనస్ఫూర్తిగా మీరు అందరూ తోడుగా ఉండి మా డాక్టర్స్కి, మా నర్సింగ్ స్టాఫ్ వాళ్ళకు, ఓటీ వాళ్ళకు, రిసెప్షన్ వాళ్ళకు న్యాయం చేకూరుస్తారు అనేసి మేము అందరం కూడా రావడం జరిగింది. ఇంకా దాదాపు ఎంప్లాయీస్ ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదండి, దాదాపు ముప్పై మంది దగ్గరగా ఉన్నారు. మరి మీరందరూ కూడా తోడుగా తోడుగా ఉండి మాకు న్యాయం చేకూరుస్తారని మేము మిమ్మల్ని అందరిని కూడా బ్రతిమలాడుతూ ఉంటున్నాం.